అందరికీ నమస్కారం మిత్రులారా. ఏపీ మెగా DSCలో భాగంగా విడుదలైనటువంటి SA TGT Telugu పోస్టులలో అభ్యర్థులను విజయ పథం వైపు నడిపించేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టబడినటువంటి కార్యక్రమమే సవ్యసాచి. సవ్యసాచి అంటే రెండు చేతులతో కూడా సమానంగా పనిచేయడంలో దిట్టగలిగిన వ్యక్తి అర్జునుడు. అదే విధముగా రెండు విధాలలో మీకు తర్ఫీదునిచ్చి మిమ్మలను పరీక్షకు సన్నద్ధం చేసేటువంటి ప్రోగ్రామే సవ్యసాచి. ఒకటి రికార్డింగ్ క్లాసులు, నెంబర్ 2 40 టెస్టులు. ఈ 40 టెస్టులలో 30 డైలీ టెస్టులు, 5 క్యుములేటివ్, 5 గ్రాండ్ టెస్టుల ద్వారా అద్భుతమైనటువంటి బిట్స్తో ఎప్పటికప్పుడు మీ యొక్క సందేహాలు అనేటువంటి వాటికి ఫుల్ స్టాప్ పలుకుతూ ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది మిమ్మల్ని ముందుకు నడిపించడం అనేటువంటి జరుగుతుంది.